Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. మత్తయి సువార్త 13వ అధ్యాయము 52వ వచనము. ఆయనఅందువలన పరలోక రాజ్యంలో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి కొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలకు తెచ్చు ఇంటి యజమాని పోలి ఉన్నాడని వారితో చెప్పెను. యేసయ్యకి స్తోత్రాలు. Matthew chapter 13 verse 52. Then he said to them, "Therefore every scribe instructed concerning the kingdom of heaven is like a householder who brings out of his treasure things new and old." దేవునికి స్తోత్రాలు. చూడండి, when you receive this words, he saying like a scribe, శాస్త్రిలాగా, పరలోక రాజ్యానికి చెందిన శాస్త్రిలాగా. అంటే మనందరం కూడా శాస్త్రులు ఏం చేస్తారు? What do they do in the Bible? When we say scribes, what are we talking about them? వాళ్ళ గురించి ఏం మాట్లాడుకున్నాం? శాస్త్రి అంటే మనం ఎజ్రాలో చూస్తూ ఉంటుంటే హీజ్ అ స్క్రైబ్. మనం ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనంలో చూస్తుంటే, what he has learn the word of God, he prepared his heart to seek the word of God. ఆయన హృదయాన్ని దేవుని వాక్యం లేదా దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క వాక్యాల్ని ఆయన నేర్చుకోవాలని, అలాగే దాని ప్రకారం నడుచుకోవాలని, అలాగే వాటిని నేర్పించాలని తన హృదయాన్ని ప్రిపేర్ చేసుకున్నట్టు, తయారు చేసుకున్నట్టు మనం చూస్తా ఉన్నాము. అలాగే ఈ రోజున దేవుని రక్షణలోకి వచ్చిన మనల్ని కూడా దేవుడు శాస్త్రులు అంటున్నారు. ఏం చేస్తారు స్క్రైబ్స్? వాక్యాన్ని మనం నేర్చుకోవాలని తపన మనలో ఉండాలి, వాక్యం కోసం మనం వెతకాలి, అలాగే పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో వాక్యాన్ని చదివి దాన్ని అర్థం చేసుకోగలిగిన శక్తిని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పొంది మళ్ళా తిరిగి దాని ద్వారా మనం జీవించి ఆ వాక్యాన్ని ఎంతో మందికి పంచిపెట్టేవారిగా మనం ఉండాలని ఇక్కడ యేసయ్య మనకి నేర్పిస్తూ ఉన్నారు. We need to believe, we need to understand, we need to do according to that, we need to give again in response, give it back to people. మనము దాని యందు వాక్యమందు విశ్వాసం ఉంచాలి, వాక్యాన్ని మనం నేర్చుకోవాలి, మన హృదయంలో ఉంచుకోవాలి, దాని ప్రకారం జీవించాలి, మళ్ళీ తిరిగి దాన్ని ఆ యొక్క మంచి కార్యాలని ఎంతో మందికి మనం చెప్పేవాళ్ళుగా ఉండాలని ఇక్కడ యేసయ్య మనకి నేర్పిస్తున్నారు. Bible is a treasure. See, when I talk about word, ఈ యొక్క 66 గ్రంథాలని దేవాది దేవుడు మనకిచ్చారు. దేవుడు మనకి ఈ 66 గ్రంథాలు ఒక పరిశుద్ధ గ్రంథం అని, పాత నిబంధన క్రొత్త నిబంధన అని, పాత నిబంధనలో 39 పుస్తకాలు, అలాగే క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు దేవుడు మనకి ఇచ్చారు. Whatever you need in this world, ఈ ప్రపంచంలో నీకు ఎలాంటి జ్ఞానం కావాలన్నా, ఏ విధంగా నువ్వు నడుచుకోవాలన్నా, ఎలాంటి నువ్వు బిజినెస్ చేయాలన్నా, ఎలాగ నువ్వు జీవించాలన్నా మంచి మార్గం వైపు ఈ గ్రంథం మనల్ని నడిపిస్తూ ఉంటుందని యేసయ్య మనకి బోధిస్తున్నారు. సో ఈ వాక్యాన్ని ఎప్పుడైతే మనం ధ్యానించి నేర్చుకొని మన రక్తంలో జీర్ణించుకొని ఉంటామో అప్పుడు మనం దేవుడు చెప్పిన వాటి ప్రకారం నడవటానికి మనము సిద్ధులం అవుతాము. మన హృదయాన్ని మనం తయారు చేసుకోవాలి. How Ezra prepared his heart. ఆయన హృదయాన్ని ప్రిపేర్ చేసుకున్నారు. దేనికోసము? వాక్యాన్ని నేర్చుకుంటానికి, వాక్య ప్రకారం జీవించడానికి, వాక్యాన్ని ఇతరులను బోధించడానికి. ఆ పనినే నీకు నాకు ఈ రోజున యేసయ్య ఇస్తూ ఉన్నారు. What you hear, don't just leave it. అందుకే యాకోబు అంటారు, కేవలం వాక్యం వినేవారిగా మాత్రమే కాకుండా మీరు వాక్య ప్రకారం జీవించేవారిగా ఉండాలని మరొకసారి దేవుడు మనకి జ్ఞాపకానికి తెస్తున్నారు. ఇంటి యజమానులు మనం ఏం చేస్తాము? మన పెళ్ళిళ్ళు వస్తే లేదా పండగలు వస్తే మనం ఏం చేస్తాము? ఎప్పుడెప్పుడో పాత చెత్త అని ఇంట్లో ఉన్నాయన్నీ మనం తీసేసి ఇల్లుని శుభ్రం చేసుకుంటాం, సున్నాలు కొట్టించుకుంటాము, మంచి వస్తువులు మనం ఇంట్లో పెట్టుకొని పనికిరాని వాటిని పడేస్తాము. అదేవిధంగా వాక్యం నీ హృదయంలోకి వచ్చినప్పుడు నీ హృదయంలో ఉన్న చీకటిని, నీ హృదయంలో ఉన్న దుష్ట ఆలోచనని, నీ హృదయంలో ఉన్న చెత్త చెదారాన్ని మొత్తాన్ని కూడా ఆ యొక్క క్లీన్ చేయగలిగిన శక్తి దేనికుందంటే కేవలం దేవుని వాక్యానికి మాత్రమే ఉంది. సో దేవుడు చూడండి, దాన్ని క్లీన్ చేసి తీసేసినప్పుడు మళ్ళీ దాన్నే తీసుకొచ్చి దాంతోనే ఉంటానని మనము తీసుకురాకూడదు. So when God gives us good things in our heart, when God teaches us the right things, when God gives us the supernatural wisdom, understanding, knowledge, discerning spirit, his fear, his reverence and his resurrection power, when God pours out his seven manifestations of his spirit into us and upon us, ఎప్పుడైతే దేవాది దేవుడు అసాధారణమైన జ్ఞానిని, బుద్ధిని, వివేకాన్ని, వివేచన్ని, ఆయన భయభక్తుల్ని, అలాగే ఆయన గౌరవాన్ని, ఆయన పునరుద్ధాన శక్తిని మనకిచ్చినప్పుడు మనలో ఉన్న చీకటి శక్తిని, మనలో ఉన్న అంధకార క్రియల్ని, మనలో ఉన్న రహస్య పాపాల్ని ఇవన్నీ ఎవరు తీసివేస్తారంటే దేవుని వాక్యం మాత్రమే మన హృదయాలను శుద్ధీకరించేదని దేవుడు ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. సేమ్ వర్డ్ చూడండి, చాలా మంది క్రైస్తవులు దేవుని వాక్యాన్ని ప్రతి మాటికి ఒక దేవుని వాక్యం మాట్లాడతారు, ప్రతి మాటికి ఒక సెంటెన్సెస్ ఇస్తారు, ప్రతి మాటికి ఒక దేవుని వాక్యాన్ని కొటేషన్స్ ఇస్తారు. బట్ దేవాది దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే దేవుని నామాన్ని వ్యర్థంగా నుచ్చరించకూడదు, వ్యర్థంగా నుచ్చరించిన వారికి నిర్దోషిగా దేవుడు ఎంచరు అని అంటున్నారు. When we take God's word as a fun word, when we swear on God's name, when we take God's word and just use it as however you want, నీ ఇష్టం వచ్చిన దేవుని వాక్యాన్ని మాట్లాడుతూ దానికి విలువ లేకుండా లేదా దాని ప్రకారం నువ్వు నడుచుకోకుండా అందులో ఉన్న జ్ఞానాన్ని నువ్వు పొందలేకుండా ఉంటే దేవాది దేవుడు అంటారు దానికి తప్పకుండా ఒక పనిష్మెంట్ ఉంటుంది. అలాగే దేవుని వాక్యాన్ని వ్యర్థంగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని దేవుడు నిర్దోషిగా నేను చూడను అని అంటున్నారు. చూడండి, ఫెమిలియారిటీ బ్రీడ్స్ కాంటెంప్ట్ అని అంటారు. అంటే మనకి బాగా ప్రతిరోజు వినేది మనం దాన్ని చాలా తిరస్కరిస్తాము లేదా చులకనగా ఉంటుంది. అలాగే విశ్వాసులందరూ కూడా బైబిల్ వాక్యాన్ని విని చూడండి ఒక అపహాసంగా కూడా చాలాసార్లు పాడుతూ ఉంటారు, దేవుని వాక్యాన్ని అపహసిస్తూ ఉంటారు, దేవుని వాక్యాన్ని అదొక జోక్ లాగా చేస్తూ ఉంటారు. Today God is talking here. You should not do those things because God's word is pure, God's word is fire, God's word is a hammer, God's word is the one which saves you from going from the hell. ఆ యొక్క నరకానికి వెళ్లకుండా నిన్ను రక్షించేది ఏంటంటే పవిత్రమైన పరిశుద్ధమైన జీవం కలిగిన నీకు వెలుగునిచ్చే దేవుని వాక్యమే, ఆ వాక్యమే దేవుడై ఉన్నారు, ఆ దేవుడే యేసయ్య అని మనకి వాక్యం నేర్పిస్తూ ఉంది. అలాగే మనం మత్తయి సువార్త 13:58లో మనం చూస్తూ ఉంటుంటే, He did not do many things in that mighty things in that place because they did not believe in him. Even though he spoke so many things, because of lack of belief, God did not do mighty things అని ఉంది. ఈ రోజున నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు మాకు తెలుసు, మేము విశ్వాసులమే, మేము బైబిల్ చదువుకుంటాము, ప్రతి మాటకి ఒక్కొక్క కొటేషన్ ఇచ్చి ఉంటాం కాదు, కానీ నీ జీవితం ఎలాగుంది, నీ జీవితాన్ని చూసి నలుగురు ఏమనుకుంటా ఉన్నారు, ఒక క్రైస్తవు లేదా ఒక విశ్వాసి అంటే ఎలాగ ఉండాలి అనేది బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకోమని దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని మాట ఏం చెబుతా ఉందంటే మనకి మంచి పనులు చేసే బిడ్డలుగా, లేదా జీవాన్ని ఆ వెలుగుని ఇతరులకి పంచిపెట్టే వాక్యంగా ఉంది, ఇతరులకి ఆదరించే వాక్యంగా ఉండాలి. నీ జీవితాన్ని చూసి వేరే వాళ్ళు దేవుని నీలో చూడాలి. When they see you, they should see Christ in you. మనల్ని చూసినప్పుడు దేవుణ్ణి మనలో చూపించే వారిగా మనం ఉండాలని దేవుడు మనకు నేర్పిస్తున్నారు. So let us throw all the world things. ఏదైతే సాతాన్ క్రియలు, అంధకార శక్తులు ఈ ప్రపంచం మన హృదయంలో ఉంచిందో, లేదా చెడు తలంపులు, దుష్ట ఆలోచనలు, రహస్య పాపాలు, ఈరోజు దేవుడు అంటున్నారు అవి తీసేసి దేవుని వాక్యాన్ని, జీవం కలిగిన వాక్యాన్ని, వెలుగుని, సత్యాన్ని నీ హృదయంలో ఉంచుకున్నప్పుడు అది మాత్రమే నీ హృదయాన్ని శుద్ధీకరించి నిన్ను పవిత్రపరిచి నిన్ను నీతిమంతులుగా చేసి దేవుని సన్నిధానంలో నిలబెట్టేది ఏంటంటే దేవుని వాక్యం మాత్రమే. Be like a scribe, be like a good scribe who follows Christ and who imitates Christ. ఒక మంచి శాస్త్రిగా దేవుని రక్షణలోకి వచ్చి దేవుని వాక్య ప్రకారం నడుచుకునే బిడ్డగా, అలాగే దేవుని మహింపరిచే బిడ్డగా నువ్వు జీవించాలని దేవుడు మరొకసారి మనల్ని హెచ్చరిస్తున్నారు. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus, such a beautiful words Lord Father God. అవును నాయన, ఎజ్రా 7:10లో మీరు చెప్పిన ప్రకారంగా నాయన, Ezra prepared his heart to receive your law Lord, to receive your word Lord. Ezra హృదయాన్ని నాయన తను ప్రిపేర్ చేసుకొని ఆయన మీ వాక్యాన్ని వినాలని, మీ వాక్యం ద్వారా ఆయన జీవించాలని, మీ వాక్యాన్ని ఎంతోమందికి ఉపదేశించాలని ఏ విధంగా తన హృదయాన్ని సిద్ధపరచుకున్నాడో అదేవిధంగా పరిశుద్ధాత్మదేవ వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. ప్రతి చెడు స్వభావాన్ని నాయన, రహస్య పాపాన్ని నాయన, దుష్ట క్రియలు నాయన, దుష్ట కార్యాలని నాయన, ఏదైతే సాతాండు నాయన ప్రభా ఆ దుష్ట స్వభావం పోకుండా నాయన బందీలుగా పెట్టారో ఈ రోజున మీరు వాటిని మీ వాక్యం ద్వారా నాయన, మీ సత్య వాక్యం మాత్రమే విడుదల కలుగు చేస్తుంది నాయన ప్రభా. మీ వాక్యం ద్వారా వారి హృదయాలతో మాట్లాడి నాయన ప్రభా, మీ రక్తంతో శుద్ధీకరించి నాయన ప్రభా, మీ బిడ్డలుగా నాయన మీ ఆత్మతో ముద్రించుకొని నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా మీ రాజ్య వారసులుగా మేము జీవించడానికి సహాయం చేయమని, అలాగే వాక్యం విన్న ప్రతి బిడ్డని వారిని వారి కుటుంబాల్ని మీరు దీవించి నాయన ప్రభా ప్రతి సమస్య నుండి విడుదల కలుగు చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, Amen. God bless you all.